మేం బాలికలం, మేం బాలికలం, కిషోర బాలికలం, దేశాన్ని నడిపించే సత్తా ఉన్నోళ్ళం.
మేం బాలికలం, కిషోర బాలికలం, దేశాన్ని నడిపించే సత్తా ఉన్నోళ్ళం. కిషోర బాలికలు విజ్ఞానానికి పునాది, రేపటి తరానికి వెలుగు కిరణాలు.
కిషోర బాలికలు విజ్ఞానానికి పునాది, రేపటి తరానికి వెలుగు కిరణాలు.
చదువుకుందాం, ఎదుగుదాం, బాలికల భవితకు ఉజ్వలంగా తీర్చిదిద్దుదాం.
చదువుకుందాం, ఎదుగుదాం, బాలికల భవితకు ఉజ్వలంగా తీర్చిదిద్దుదాం.
బాలికల ఆరోగ్యం దేశానికి ఆధారం.
బాలికల ఆరోగ్యం దేశానికి ఆధారం.
విజ్ఞానంతో సాధికారత సాధిద్దాం.
విజ్ఞానంతో సాధికారత సాధిద్దాం.
బాలికల హక్కులను కాపాడుదాం.
బాలికల హక్కులను కాపాడుదాం.
కిషోర బాలికల సంరక్షణ సమాజ శ్రేయస్సుకు పునాది.
కిషోర బాలికల సంరక్షణ సమాజ శ్రేయస్సుకు పునాది.
బాలికల శ్రేయస్సే భవితకు మార్గం.
బాలికల శ్రేయస్సే భవితకు మార్గం.
గురువు లేకుంటే సమస్తం శూన్యం.
గురువు లేకుంటే సమస్తం శూన్యం.
బాల్య వివాహాలు నిషేధిద్దాం.
బాల్య వివాహాలు నిషేధిద్దాం.
బాలికల జీవితాన్ని కాపాడుదాం.
బాలికల జీవితాన్ని కాపాడుదాం.
బాలికల జీవితాన్ని కాపాడుదాం.
బాలికల జీవితాన్ని కాపాడుదాం.
ప్రతి బాలిక ఒక విజ్ఞాన జ్యోతి, ప్రపంచాన్ని వెలిగించే శక్తి.
ప్రతి బాలిక ఒక విజ్ఞాన జ్యోతి, ప్రపంచాన్ని వెలిగించే శక్తి.
పోషణ, పరిశుభ్రత బాలికల జీవనానికి మూల స్తంభాలు.
పోషణ, పరిశుభ్రత బాలికల జీవనానికి మూల స్తంభాలు.
బాలికల కలలకు రెక్కలు తొడుగుదాం.
బాలికల కలలకు రెక్కలు తొడుగుదాం.
దేశ భవిష్యత్తును నిర్మిద్దాం.
దేశ భవిష్యత్తును నిర్మిద్దాం.
మేం బాలికలం, మేం బాలికలం, కిషోర బాలికలం, దేశాన్ని నడిపించే సత్తా ఉన్నోళ్ళం.
మేం బాలికలం, మేం బాలికలం, కిషోర బాలికలం, దేశాన్ని నడిపించే సత్తా ఉన్నోళ్ళం.
బాలికల కలలను నిజం చేద్దాం.
బాలికల కలలు నిజం చేద్దాం.
వారి అభివృద్ధికి బాటలు వేద్దాం.
వారి అభివృద్ధికి బాటలు వేద్దాం.
Save girl child, strengthen girl child.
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 Save girls in present will give sweet fruit in future.
Save girls in present will give sweet fruit in future.
Every girl has right to live and right to learn.
Every girl has right to live and right to learn.
Education is the only key to empower girls.
Education is the only key to empower girls.
Educate a girl and brightness the future of country.
Educate a girl and brightness the future of country.
Focus on girl child to develop the nation.
Focus on girl child to develop the nation.
Save girl in present can be a miracle in future.
Save girls in present can be a miracle in future.
Today's girl can be a tomorrow's woman.
Today's girl can be a tomorrow's woman.
Save girl, save girl, save girl.
Save girl, save girl, save girl.
బాలికలం, మేం బాలికలం, కిషోర బాలికలం, దేశాన్ని నడిపించే సత్తా ఉన్నోళ్ళం.
బాలికలం, మేం బాలికలం, కిషోర బాలికలం, దేశాన్ని నడిపించే సత్తా ఉన్నోళ్ళం.